తీన్మార్ మల్లన్నపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr చేసిన వ్యాఖ్యలను కాంగ్రెస్ పార్టీ నేత మల్లు రవి ఖండించారు. పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నిక సందర్భంగా భారత రాష్ట్ర సమితి వర్కింగ్ ప్రెసిడెంట్ ఎమ్మెల్యే ktr అభ్యంతరకర వ్యాఖ్యలపై కాంగ్రెస్ పార్టీ ఎన్నికల కమిషన్కు ఫిర్యాదు చేశారు మల్లు రవి. ఈ మేరకు టీపీసీసీ సీనియర్ ఉపాధ్యక్షుడు మాజీ ఎంపీ మల్లు రవి నేతృత్వంలో పలువురు కాంగ్రెస్ నేతలు ఎన్నికల కమిషన్ కార్యాలయంలో ప్రధాన ఎన్నికల అధికారి వికాస్ రాజ్కు వినతి పత్రం సమర్పించారు. చౌటుప్పల్లో జరిగిన ఎన్నికల ప్రచారంలో ఆయన ఎన్నికల నియమావళిని ఉల్లంఘించారంటూ ఫిర్యాదు లేఖలో పేర్కొన్నారు.
ktr గారు మొన్న ఎమ్మెల్సీ ఎలక్షన్లో మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి తీన్మార్ మల్లన్న గారు కాకతీయ యూనివర్సిటీలో పట్టభద్రుడయ్యాడు, పోస్ట్ గ్రాడ్యుయేషన్ ఉస్మానియా యూనివర్సిటీలో చేశాడు. ఈ రెండు యూనివర్సిటీలో చదివినప్పటికీ కూడా ఆయన్ని బిట్స్ పిలానీలో చదివిన వాళ్ళ అభ్యర్థి కంటే చాలా తక్కువగా చేసి చూపిస్తూ ఆయన ఒక మాట కామెంట్ చేశాడు. బిట్స్ పిలానీ ఒకవైపు, పల్లి బఠానీ ఒకవైపు అని. అంటే పల్లి బఠానీ అమ్ముకునే వాడితోని ఈ ఉస్మానియా కాకతీయ డిగ్రీ హోల్డర్స్ అంటే ఇక్కడ చదివిన పట్టభద్రులంతా పల్లి బఠానీలు అమ్ముకునేటటువంటి వాళ్ళని చెప్పటాన్ని నేను ఖండిస్తూ, ఇక్కడ ఉస్మానియా గాంధీలోనే నేను కూడా మెడికల్ గ్రాడ్యుయేట్ని, మమ్మల్ని అందరినీ అవమానపరిచినట్టుగా నేను భావిస్తున్నాను. మీకు ఒకటే చెప్తున్నాను, మీరు ఏదైనా వ్యాలిడ్ ఎలిగేషన్స్ ఉంటే చేసి దానికి సపోర్ట్ మ్యాటర్ చెప్పాలి. ఊరికనే మన మల్లన్న గారు పల్లి బఠానీకి వేయాలా లేకపోతే బిట్స్ పిలానీకి వేయాలంట. అంటే ఈ ఈ ఎన్నికలు బిట్స్ పిలానీలో జరిగే విద్యార్థి నాయకులు జరిగే ఎన్నికలు కావు.